మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి హిల్ట్ పాలసీపై హైదరాబాద్ అసెంబ్లీ వేదికగా హిల్ట్ పాలసీపై హైదరాబాద్ ను పరిశుభ్రమైన గాలి వాతావరణంతో నింపేలా చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదని చెప్పిన శాసనసభ. ఓకే, దానికి సంబంధించి హైదరాబాద్ ను కాపాడుకునేందుకే హిల్ట్ పాలసీ, పరిశ్రమలను ఓఆర్ఆర్ అవతలకు పంపకుంటే ఇక్కడ బ్రతకలేం మంత్రి శ్రీధర్ బాబు గారు. ఫ్యాక్టరీలను తగ్గించకుంటే పిల్లలకు బంగారు గిన్నెల్లో విషం ఇచ్చినట్లే అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. భోపాల్ ట్రాజెడీ లాంటి ఘటనలు ఇక్కడ జరగాలనా? హెల్త్ పాలసీ గనక వ్యతిరేకమన్నోళ్ళు భోపాల్లో జరిగిన దురంతరాలను హైదరాబాద్ లో చవి చూడాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్టుగా వ్యాఖ్య. ప్రభుత్వ భూములను అగ్గకు అమ్ముతున్నారన్నది పచ్చి అబద్ధం. పూర్తి యాజమాన్య హక్కులున్న వారి భూములనే కన్వర్షన్ చేస్తున్నాం. హిల్ట్ పాలసీలో పైసా అవినీతికి ఆస్కారం లేదు. ప్రభుత్వానికి 10,000 కోట్ల ఇన్కమ్. 2023 జీవో 19తో ప్రైవేట్ వ్యక్తులకు హక్కులు కల్పించింది నాటి బీఆర్ఎస్ సర్కార్. అక్రమ భూ కేటాయింపులపై విచారణ తప్పదని హెచ్చరిక. ఓకే, కాలుష్య కాటు నుంచి జంట నగరాల ప్రజలను కాపాడుకునేందుకు Hyderabad industrial land transformation HILT policy తీసుకొచ్చామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు తెలిపారు. పరిశ్రమలను ఓఆర్ఆర్ అవతలకి తరలించి పిల్లలకు స్వచ్ఛమైన గాలిని, నీటిని అందించాలనేదే రాష్ట్ర ప్రభుత్వ సంకల్పమని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను అగ్వకు అమ్ముతున్నామని బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న ఆరోపణలు పచ్చి అబద్ధమని, పూర్తి యాజమాన్య హక్కులున్న పరిశ్రమలు భూముల కన్వర్షన్ ద్వారా చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ విధానం ద్వారా ప్రభుత్వ ఖజానాకు సుమారు 10,776 కోట్ల ఆదాయం సమకూరుతుందని అంచనా వేసినట్టు చెప్పారు. మంగళవారం అసెంబ్లీలో ఈ పాలసీపై జరిగిన చర్చలో మంత్రి శ్రీధర్ బాబు గారు సుదీర్ఘంగా సమాధానమిచ్చారు. తాము ఆవేశంతోనో ఆందోళనతోనో నిర్ణయాలు తీసుకోవడం లేదని, 2013లో అప్పటి ప్రభుత్వం జారీ చేసిన రెడ్ అండ్ ఆరెంజ్ జీవోను కూడా ప్రాతిపదికగా తీసుకుంటున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వంలో ఎలాంటి పాలసీ లేకుండా వివిధ ఇండస్ట్రీలకు జరిగిన ఇష్టారాజ్య భూ కేటాయింపులపై విచారణ జరిపిస్తామని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ ఇప్పటికే స్పష్టం చేశారని గుర్తు చేశారు. 10,000 కోట్ల ఆదాయం లెక్కలు హిల్ట్ పాలసీ ద్వారా వచ్చే ఆదాయంపై ప్రభుత్వం గాల్లో లెక్కలు వేయలేదని అత్యంత శాస్త్రీయంగా స్టడీ చేశాకే అంచనా వచ్చామని సభకు మంత్రి శ్రీధర్ బాబు గారు వివరించారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. ఇది అదే కదా హిల్ట్ పాలసీ ఇదే కదా. రేపటి భాగ్యనగరం బంగారు భవిష్యత్తు. ఏ సౌండ్ బంద్ చేయమ్మా.
ఈరోజు చైనాకు సంబంధించిన బ్లూ స్కై పాలసీ ఉంది అధ్యక్ష. ఈ బ్లూ స్కై పాలసీకి సంబంధించి మరి నగరం మధ్యలో ఉన్న వేలాది భారీ పరిశ్రమలు నిర్ణీత గడువులోగా దూరంగా ఇండస్ట్రీలు తరలించాలని ఒకటే ఒక మెమో ద్వారా కేవలం 2-3 ఏళ్లలో ఆ బ్లూ స్కై పాలసీని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకొని ఈ రోజు మొత్తం ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలబడే కార్యక్రమం చేశారు అధ్యక్ష. ఈ రోజు ఒక పక్కన కంపీటింగ్ విత్ కంట్రీస్, ఈరోజు భారతదేశానికి సంబంధించి కానీ ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అవన్నిటిని కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ ఉదాహరణగా తీసుకోవాలని. వారు సక్సెస్ అయితే మనం ఎందుకు సక్సెస్ కాలేము? రేపటి భాగ్యనగరం కోసం, రేపటి మన పిల్లల కోసం రాజకీయాలను పక్కన పెట్టి మనమందరం కూడా ఏకమై పరిశ్రమలకు సంబంధించి మీరందరూ చెప్పాలి, ఓఆర్ఆర్ అటువైపు పోవడం అవసరమా లేదా అని ఒకసారి అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ నగరాన్ని పరిశుభ్రమైన వాతావరణంలో ఉంచాలని, హైదరాబాద్ కాలుష్య కోరలను పూర్తి స్థాయిలో నిర్మూలించాలని, హైదరాబాద్ వాసులకు స్వచ్ఛమైన నీటిని, స్వచ్ఛమైన గాలిని అందించాలని, హైదరాబాద్ లో నెలకొన్న భారీ పరిశ్రమలను, హైదరాబాద్ లోపల ఉన్న భారీ పరిశ్రమలు ఓఆర్ఆర్ అవతలికి ప్రభుత్వ భూమిలోకి పంపించేందుకు చేస్తున్న కృషికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఏదైతే హిల్ట్ పాలసీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళంతా రేపు హైదరాబాద్ పిల్లలకు బంగారు గిన్నెలో విషమిచ్చి తినుమని చెప్పినట్టుగా ఉన్నది సామెత అని ఆ చైనా లాంటి ఏదైతే అభివృద్ధి చెందిన దేశాలు ఇప్పటికే హిల్ట్ లాంటి పాలసీపై ఒక్క జీవోతోటి 2-3 సంవత్సరాల్లోనే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పరిశ్రమలను మానవ శైలికి దూరంగా, జనావాసాలకు దూరంగా చేస్తున్న కార్యక్రమంలో హైదరాబాద్ ను కూడా రేపటి రోజుల్లో ఒక గొప్ప మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్దేందుకు, హైదరాబాద్ ను పరిశుభ్రమైన గాలి వాతావరణంగా తీర్చిదిద్దేందుకు హిల్ట్ పాలసీ చేస్తున్నామని, తద్వారా 10,700 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయని, అదే విధంగా కాలుష్య కొరల నుంచి హైదరాబాద్ కు విముక్తి చేసేందుకే హిల్ట్ ను వాడుతున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇకపోతే నిన్న ఏదైతే నేను పంపింది ఏదినా? ఓకే. నిన్న రామగిరి మండలానికి సంబంధించి సెంటనరీ కాలనీకి సంబంధించి ఏదైతే రజకుల కులదైవమైనటువంటి మడలేశ్వర స్వామి దేవాలయాన్ని కొంతమంది దుండగులు రాత్రికి రాత్రే జేసీబీ ప్రొక్లైన్లతోటి అట్టి గుడిని కూల్చివేయడం జరిగింది. దానికి సంబంధించి పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని రత్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని లద్నాపూర్ పునరావాస గ్రామంలో రజకుల దోబిఘాట్ 2014లో అప్పటి ప్రభుత్వం మంత్రి శ్రీధర్ బాబు గారు జిల్లా కలెక్టర్ ద్వారా 8 గుంటల భూమిని కేటాయించి అందులో దోబిఘాట్ను నిర్మించి ఇచ్చారు. రజకుల కులదైవం మడలేశ్వర స్వామి గుడిని నిర్మించుకొని ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేస్తున్నారు. 6వ తారీఖు 1వ నెల 2026 రోజు సాయంత్రం ఏదైతే రజక కుల దైవమైన మడలేశ్వర స్వామి గుడిని గుర్తు తెలియని భూమాఫియా దుండగులు జేసీబీతో గుడిని ధ్వంసం చేసి భూమిలో హద్దులను కూల్చివేశారు. ఈ విధంగా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని నిన్న రామగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఏదైతే రజకుల కులదైవమైనటువంటి మడలేశ్వర స్వామి, అదేవిధంగా రజకులకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమి, అదేవిధంగా రజకుల దోబి గారిని ఎవరైతే కూల్చివేసారో అటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా మన ఛానల్ ద్వారా కూడా కోరనైనది. ఒకవేళ దీనిపై సమగ్ర దర్యాప్తు గనక జరిపించకపోయినట్లయితే జిల్లాలోని పెద్దవెల్లి జిల్లాకు సంబంధించిన రజక సంఘానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఇట్టి విషయంలో పూర్తి స్థాయిలో నిరసన తెలుపుతూ కార్యాచరణ రూపొందిస్తామని, దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పడం జరుగుతా ఉంది. ఇక రెండో అంశం, ఓకే, ఏదైతే గత బీఆర్ఎస్ పాలనలో మండలాలు, గ్రామాలు, నియోజకవర్గాలకు సంబంధించిన పునర్వ్యవస్థీకరణకు సంబంధించి అదృష్ట అంకెలు లేకపోతే సంఖ్యలు నచ్చిన సంఖ్యలతోటి పునర్విభజన జరిగిందని, ఒక్కో జిల్లాకు సంబంధించి ఒక్కో కాన్స్టిట్యున్సీకి సంబంధించి 3-4 జిల్లాల్లో పరిమితం చేశారని, ఒక్కో నియోజకవర్గాన్ని 3 మండలాలకే పరిమితం చేశారు. వాళ్ళకు నచ్చిన నియోజకవర్గానికి సంబంధించి 13 మండలాలను ఒకటే కలవచ్చు. ఇటువంటి అశాస్త్రీయ పద్ధతి ద్వారా ప్రజలను ఇబ్బందికి గురి చేసి కేవలం అంకెల గారడీ చేసిరు. దానికి సంబంధించి జిల్లాలు, మండలాలు పునర్వ్యవస్థీకరణ, రెవెన్యూ డివిజన్లు సైతం త్వరలోనే నిర్ణయం. గతంలో అశాస్త్రీయంగా ఏర్పాటు, ఒక అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 4-5 జిల్లాలు వాటిని శాస్త్రీయంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సీఎంతో కేబినెట్ లో చర్చిస్తాం, అసెంబ్లీలోను చర్చించి ఫైనల్ డిసిజన్ అసెంబ్లీలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఓకే, కవిత రాజీనామాకు నిన్న ఏదైతే డైలాగ్ ఆఫ్ the day, మనం ఏం పీకి పొడిచిన అధ్యక్ష, కాంగ్రెస్ మన తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ ను వదిలి బీఆర్ఎస్ అని అన్నాము. నేషనల్ పాలిటిక్స్ ఎట్లా పోతావు అయ్యా, మనం చేసిన నీళ్లు, నిధులు, నియామకాల అవకతవకలపై చర్చించు అని అన్నందుకే నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిర్రు. నాది ఆస్తుల కోసం కాదు, ఆత్మగౌరవ పోరాటం. ఏదైతే మహాభారత యుద్ధం, రామాయణ యుద్ధం ఏ విధంగానైతే ఆడబిడ్డతో నడిచిందో అదే స్థాయిలో యుద్ధం జరుగుతుంది, అదే స్థాయిలో బీఆర్ఎస్ పతనం జరుగుతుంది అని నిన్న కవిత చెప్పిందో దానికి సంబంధించి తన రాజీనామాను ఆమోదించాలని శాసన మండలిలో ఆ కన్నీరు పెట్టుకున్న కవితకు కవిత రాజీనామాకు ఆమోదం ఓకే చేసిన మండలి చైర్మన్ ఇప్పట్లో ఉప ఎన్నిక లేనట్లే ఎంపీడీసీ, జెడ్పీడీసీ ఎన్నికల తర్వాతే బైపోల్ అని చెప్తా ఉన్నారు. ఓకే, ఓటర్ జాబితాలో తప్పులు, ముసాయిదాపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు, అధికారుల తీరుపై వివిధ పార్టీల ఆగ్రహం, సవరణ గడువు పెంచే యోచనలో ఎన్నికల సంఘం, నేడు కలెక్టర్లతో ఎస్ఈసి వీడియో కాన్ఫరెన్స్. ఏదైతే మున్సిపల్స్ ఎన్నికలకు సంబంధించి 10వ తారీఖు నాడు తుది ఓటర్ల జాబితా ప్రకటించనున్నారో దానికి సంబంధించి ఆ ఓటర్ జాబితా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో సవరణలు, తప్పులు పెద్ద స్థాయిలో ఉన్నట్టుగా అన్ని పార్టీలు చెప్పడంతో ఓటర్ సవరణ జాబితాను పెంచే ఆలోచన చేస్తా ఉన్నారు. 11వ తారీఖు నాడు మున్సిపల్ ఎన్నికకు సంబంధించి ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఓకే.
ఇక 14,000 కానిస్టేబుళ్లు ఖాళీ, భర్తీ చేసేందుకు పోలీస్ శాఖ కసరత్తు, ఆర్థిక శాఖ ఆమోదం కోసం ఎదురుచూపులు. రెండేళ్లలో 17,000 మందికి పైగా రిటైర్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ లో సిబ్బంది కొరత, హైదరాబాద్ కమిషనరేట్ లో 5,000 ఖాళీలు, సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నియామక ప్రక్రియ స్టార్ట్. రెండేళ్లలో 17,000 మందికి పైగా పోలీసు ఉద్యోగాలు ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పెరిగిన పని భారం, గస్తీల్లో నిర్వహణకు క్షేత్ర స్థాయిలో ఇంకా 17,000 మందికి ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందని ఆ రాష్ట్ర ప్రజా ప్రభుత్వము ఆలోచనకు వచ్చింది. దానికి సంబంధించింది ఇది. ఓకే, ఇంకేంటి? బార్సే దేవా, బార్సే దేవేగా హిడ్మా తర్వాత అంతటి ప్రాచుర్యం పొందిన బార్సే దేవా పోలీసులకు దొరికిపోయా ఆ తర్వాత లొంగిపోవాలని నిర్ణయించుకున్న సరైన నిర్ణయాలు తీసుకోవడంలో పార్టీ నాయకత్వం విఫలమైంది. ప్రస్తుత పరిస్థితులకు అదే కారణం. గణపతి దేవ్జీ ఎక్కడున్నారో తెలియదు. లొంగిపోయిన PLGA first battalion commander Deva తొలుత పోలీసుల తనిఖీల్లో తాను దొరికిపోయానని, హైదరాబాద్ కు తీసుకొచ్చాక పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకుని లొంగిపోవాలని నిర్ణయించుకున్నానని లొంగిపోయిన LGPA commander first battalion commander Deva తెలిపారు. తాజాగా పలు న్యూస్ ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో హాట్ కామెంట్స్ చేశారు. మావోయిస్టు పార్టీ నాయకత్వం సరైన సమయంలో నాయకత్వ నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమైందని వారు పేర్కొనడం జరిగింది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you, thank you.